Venkatesh గారు
చెప్పండి. నమస్కారం అండి.
నమస్తే అండి. ఏంటండి అసలు తెలంగాణ వచ్చిన తర్వాత సెప్టెంబర్ 17 విషయంలో చాలా కీలకం. అంటే ఇప్పటికీ ఏకాభిప్రాయం కుదరట్లేదు, ఎందుకోసం?
నమస్కారం అండి. ముందుగా రాజ్ న్యూస్ ప్రేక్షకులకండి, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు సెప్టెంబర్ 17 తెలంగాణ విలీన దినోత్సవ శుభాకాంక్షలు అండి. తెలంగాణ విలీనం అనేది దాదాపుగా దేశవ్యాప్తంగా అందరికీ తెలుసండి. ఇవన్నీ 500కు పైగా రాజ్యాలు ఉన్నాయి. ఆ రాజ్యంలో ఇది ఒక హైదరాబాద్ సంస్థానం ఒక రాజ్యం. అందులో భాగంగానే అప్పటి భారత ప్రభుత్వంలో భాగంగా మన హోంమంత్రి గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో ఆపరేషన్ పోలోతోన మన రాజ్యాన్ని కూడా విలీనం చేయడం జరిగింది. 7వ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ గారు 3 రోజుల లొంగుబాటు, ఈ సైనిక చర్యల లొంగుబాటుతోన మన తెలంగాణ రాష్ట్రం కూడా మన భారతదేశంలో భాగంగా విలీనం కావడం జరిగిందండి. ఇది అసలు.